Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జీవో 9 ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి భావించిందో అది కాస్త హైకోర్టులో ప్రస్తుతం స్టే ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ జాగ్రత్త గమనిస్తే 4 వారాలు స్టే ఇచ్చింది, అంతేగాని జీవో నెంబర్ని కొట్టివేయలేదు, అలాగే ఎన్నికల్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి కూడా ఎక్కడ కూడా అనలేదు. జాగ్రత్తగా గమనిస్తే హైకోర్టు మాత్రం 4 వారాలు మాత్రమే స్టే ఇచ్చింది. సో జీవో నెంబర్ 9 ప్రకారం వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొన్న జరిగినటువంటి ఆల్రెడీ 9వ తేదీ నాడు జెడ్పీటీసీ ఎంపీటీసీకి నోటిఫికేషన్ వచ్చింది. అక్కడ ఇక్కడ ఒకరు ఇద్దరు కూడా నామినేషన్లు వేయడం అనేది కూడా జరిగింది. తీరా సాయంత్రం 4 గంటలకు చూస్తే చావు కబురు చల్లగా చెప్పినట్టు దీనిపైన మేము స్టే విధిస్తున్నాం అని చెప్పేసి అన్నారు. స్టే విధిస్తున్నామని చెప్పడంతో ఒక్కసారిగా బీసీ సంఘాలు కావచ్చు, బీసీ నాయకులు కావచ్చు బంద్కి ప్రకటించడం అనేది కూడా జరిగింది. మొత్తం CM down down, Congress down down, so బీసీల ద్రోహి congress అన్నట్టు కూడా పెద్ద ఎత్తున కొంతమంది నినాదాలు కూడా చేయడం అనేది జరిగింది. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్లయినా సరే నిర్వహించాలి, ఎందుకంటే కేంద్రం నుంచి మనకి డబ్బులు రావట్లేదు. డబ్బులు రాకపోవడం తోటి ఎక్కడేసిన గొంగడిలాగా ఎక్కడ పనులు అక్కడనే ఆగిపోయినాయి. దాదాపుగా 18 నెలల నుంచి కూడా ఇదే అంశం పైన 18 నెలల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఈ జీవో 9 ఇచ్చేసి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి భావించింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళాలని చెప్పేసి భావిస్తుంది. సో రేపు సోమవారం సుప్రీంకోర్టులో జీవో నెంబర్ 9 ప్రకారం మేము ఎన్నికలు నిర్వహించుకుంటాం, సో మాకు అవకాశం ఇవ్వండి, మేము ఆల్రెడీ హైకోర్టును ఆశ్రయించాం, ప్రస్తుతం స్టే విధించింది, సో ఆ స్టేని కొట్టివేసి మాకు న్యాయం జరిపియండి అంటూ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో మరి సుప్రీంకోర్టు మళ్ళీ హైకోర్టుకి పంపిస్తుందా, లేకపోతే జీవో నెంబర్ 9 ప్రకారం ఎన్నికలు నిర్వహించుకోండి అని చెప్పేసి చెప్తుందా? ఒకవేళ అదే కనుక ఎన్నికలు నిర్వహించుకోండి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక విధంగా సక్సెస్ అయినట్టే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో అప్పుడు మళ్ళీ ఎవరు స్టే విధించకపోతే యథావిధిగా ఎన్నికలు అనేది జరగడం అనేది జరుగుతుంటది. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అగ్ని పరీక్ష లాంటిది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి సుప్రీంకోర్టులో కనుక పాజిటివ్ ఇస్తే త్వరలో మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల గురించి శుభవార్త చెప్పే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో మరి బీసీలకు సంబంధించి congress ప్రభుత్వం న్యాయం చేస్తుందా, అన్యాయం చేస్తుందా, ఇది కావాలని డ్రామానా, లేకపోతే ప్రాబ్లం ప్రజల తరపున వాళ్ళు ఫైట్ చేస్తున్నారు అనుకుంటున్నారా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.